Welcome back to tailor Vidya channel. ఈ వీడియోలో వచ్చేసి మనం ఇప్పుడు పెట్టుకున్న పఫ్స్ ఏ విధంగా పెట్టుకోవాలనేది చూపిస్తా చూడండి ఒకసారి. ఇప్పుడు రెండు కూడా రెండు హ్యాండ్స్ ఇలా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మధ్యలో హెడ్జ్ అనేది ఇది ఇట్లా కటింగ్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇటు నుంచి రెండు రెండు ఇంచుల వరకు ఇలా మార్కింగ్ అనేది వేసుకుంటూ వెళ్ళాలి. ఇలా చూడండి, 1 2 3 4 5 వచ్చినాయి కదా. ఇప్పుడు కూడా ఇక్కడ 1 2 3 4 5. ఇప్పుడు ఇవి ఇలా మనము అన్నీ కూడా ఒక దగ్గరికి ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా ఇలా అర్థమైంది కదా. ఇలా వేసేసుకుంటూ రావాలి. ఇటు కూడా అదే విధంగా మనము రెండు రెండు ఇంచులకి మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలా మొత్తం క్లాత్ అంతా అయిపోయిన తర్వాత మనము లైనింగ్ అనేది యాడ్ చేసుకోవాలి. ఓకే, ఇక్కడ వరకు అయిపోయింది. ఇప్పుడు దీనికి కూడా ఇక్కడ చూడండి, దీనికి కూడా ఇలా ఇలా వేసేసుకొని చూడండి, ఇది లోపలికి రాంగ్ సైడ్, లోపలికి రైట్ సైడ్. దీన్ని మీదనైతే ఇలా ఒకదాన్ని పక్కన పెట్టేసుకొని మనము ఎక్కడైతే మధ్యలో పాయింటింగ్ ఉంది కదా, ఇక్కడికి అన్నీ కూడా తీసుకొచ్చుకొని ఇలా స్టిచ్చింగ్ అనేది చెయ్యాలి. ఇలా 1 2 3 4 5 సరిపోతాయి. ఇలా 5 లేకున్నా 4 అయినా సరిపోతాయి, మీ ఇష్టం అది. అన్నీ కూడా ఒకదాని మీద ఒకటి ఇలా వచ్చేలాగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇవి కూడా ఇలా, ఇది కూడా చూడండి, మీకు అర్థమయ్యే ఉంటుందని నేను అనుకుంటున్నా. చూడండి ఏ విధంగా పెడుతున్నాను అది. ఏ విధంగానైతే ఒక దాని మీద ఒకటి అర్థమైంది కదా. ఇప్పుడు దీన్ని కూడా ఇలా
చూడండి, ఇది వేసిన తర్వాత ఇవి ఇక్కడ వరకు అనేది ఇట్లా పెట్టేసుకుంటూ ఒక పిన్ అనేది దీనికి అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. అదేవిధంగా ఇట్లా ఇలా పెట్టేసుకోండి. ఇటు కూడా అదే మనం ఇక్కడ నుండి స్ట్రైట్గా ఉన్నదానికి ఇక్కడ ఒక 3 ఇంచుల వరకు డౌన్ అనేది తీసుకోవాలి. డౌన్ తీసుకుంటే ఏంటంటే మన హ్యాండ్ అనేది నీట్గా మనకు షేప్ అయితే కనిపిస్తుంది. ఇలా.
కొంచెం ఎక్కువ తీసుకున్న తర్వాత మనం ఖర్చులకి యూస్ అంటే ఒకవేళ ఉంటే మనం కట్ చేసుకోవచ్చు. అర్థమవుతుంది కదా మీకు? ఇక్కడ మనం మధ్యలో ఇట్లా టక్స్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు దేనిపైన ఏదైతే కిందికి వస్తుంది కదా, దీన్ని మనము ఆపోజిట్గా వేసేసుకోవాలి ఇలా. ఎందుకంటే మనం కింద చిన్న పట్టీ పెడదాం అనుకున్నాం కదా. ఇలా ఇది ఇట్లా పెట్టేసి ఇలా అయితే మనం చేసుకోవాలి. ఇట్లా స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా భాగం అయితే మనం కటింగ్ అయితే పెట్టుకోవాలి. అర్థమైంది కదా? ఇది ఇట్లా పెట్టుకోవచ్చు. ఈ పిన్స్ అయితే తీసేసి వేసుకోండి. ఈ విధంగా ఎక్స్ట్రా ఉన్న పీస్ అయితే తీసేయాలి.
ఫేసింగ్ అనేది వేసుకోవచ్చు. ఇలా పెట్టేసి స్టిచ్చింగ్ చేసి ఇట్లుండి ఇట్లా ఇలా వేసేసుకోవచ్చు. లేదంటే పైపింగ్ అయినా వేసుకోవచ్చు. మనం ప్యాచ్ అనేది వేసి చూపిస్తే చూడండి. ఇలా వేసేసుకొని ఇలా వచ్చిన తర్వాత దీనికి లేకపోతే కింద నుండి మనము ప్యాచ్ అయినా వేసేసుకోవచ్చు. పైపింగ్ కూడా బాగుంటుంది, వేసుకోవచ్చు. ఇలా అయితే మనము పట్టీ అనేది పెట్టేసుకున్నాము. దీని మీద వచ్చేటట్టుగా స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి. ఇలా ఈ రెండు వేసుకొని ఎదురెదురుగా వచ్చేటట్టు చూసుకొని ఇదైతే మంచిగా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత చిన్న పాయింటింగ్ అనేది ఇక్కడ మధ్యలో హెడ్జ్లో ఉంచుకోవాలి.
చూడండి.